డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ వంటి సూపర్ హిట్ సినిమాల తర్వాత ప్రభాస్ హీరోగా యాక్ట్ చేసిన mass movie Rebel. Raghava Lawrence ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. శ్రీ బాలాజీ సినీ మీడియా బ్యానర్పై జె భగవాన్, జె పుల్లారావులు దాదాపు నలభై రెండు కోట్ల బడ్జెట్తో ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఇక ఈ మూవీ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయ్యి ఎవరూ ఊహించని విధంగా పెద్ద ఫ్లాప్ అయ్యింది. ఈ సినిమాలో ప్రభాస్కి జోడీగా తమన్నా, దీక్ష సేత్ హీరోయిన్లుగా యాక్ట్ చేశారు. ఈ సెప్టెంబర్ ట్వంటీ ఎయిట్కి రెబల్ రిలీజ్ అయ్యి పదకొండేళ్ళు కంప్లీట్ అయింది. ప్రభాస్కున్న ఇమేజ్ వల్ల ఈ సినిమా టాక్తో సంబంధం లేకుండా భారీ ఓపెనింగ్స్ అయితే రాబట్టింది. దాదాపు ఇరవై ఏడు కోట్ల వరకు షేర్స్ను కలెక్ట్ చేసింది ఈ సినిమా. అయినా సరే ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. అయితే రెబల్ వంటి ఫ్లాప్ నుండి కొంతమంది ఎస్కేప్ అయ్యారు. ముందుగా ఈ సినిమాలో తమన్నా ప్లేస్లో అనుష్కనే హీరోయిన్గా అనుకున్నారు. కానీ లారెన్స్కు అనుష్క మధ్య గొడవలు రావడంతో ఆమె తప్పుకుంది. అలాగే ముందుగా ఈ సినిమాకి ప్రొడ్యూస్ చేసే ఛాన్స్ బండ్ల గణేష్కి వచ్చింది. ఎందుకో అతను కూడా తెలివిగా ఎస్కేప్ అయ్యాడు. ఇక మ్యూజిక్ డైరెక్టర్గా తమన్ చేయాలి, కానీ ఎందుకో తమన్ కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి మధ్యలో ఎగ్జిట్ అయ్యాడు. అలా ఈ ముగ్గురు రెబల్ వంటి ఫ్లాప్ సినిమా నుంచి ఎస్కేప్ అయ్యారు. బట్ మూవీ అయితే చాలా బాగుంటుంది. ప్రభాస్కి ఇచ్చే elevations, screen play and fights, ఇక క్లైమాక్స్ ఫైట్ అయితే ఓవర్ మాస్ అని చెప్పాలి. మరి మీలో రెబల్ సినిమా ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్లో చెప్పండి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.